Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక మనం గవర్నమెంట్ కేటాయించిన స్థలంలో పనులు మొదలు పెట్టేస్తాము. త్వరలోనే ఐదు వేల మందికి ఉపాధి దొరుకుతుంది నానమ్మ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అంతా మంచి జరుగుతుంది విహారీ. సహస్ర నీ జీవితంలోకి వచ్చిన వేళ విశేషం, మన కుటుంబానికి అంతా మంచి జరుగుతుంది అని కాదంబరి చెప్తూ ఉంటుంది. సరే నాన్న, మీరంతా ఫ్రెష్ అయ్యి రండి, భోజనం రెడీగా ఉంది అని యమున చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఫ్రెష్ అవటానికి వెళ్తారు. అమ్మ లక్ష్మి, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వటం వల్లే ఈరోజు ఫారిన్ డెలిగేట్స్ మనతో కొలాబ్ అవుతామని కన్ఫర్మ్ చేశారు. విహారీ చాలా సంతోషంగా ఉన్నాడు. ఈరోజు విహారీ సంతోషంగా ఉన్నాడంటే దానికి కారణం నువ్వే లక్ష్మి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అప్పుడే వసుధ వస్తుంది. అవును లక్ష్మి, ప్రజెంటేషన్ ఇవ్వటం లైవ్లో మేము చూసాము, చాలా బాగా ఇచ్చావు, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ లక్ష్మి అని వసుధ చెప్తూ ఉంటుంది. సరే వసుధమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశ వస్తాడు. వసుధ, ఈరోజు మన లక్ష్మి ప్రజెంటేషన్ అద్దరగొట్టేసింది, అందరూ కూడా క్లాప్స్ కొట్టారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మేమంతా కూడా లైవ్లో చూసాంలేండి, అయినా మీరేంటి ఫ్రెష్ అయ్యి రమ్మంటే ఇక్కడే ఉన్నారు అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. అది కాదు వసుధ, మన కూతుర్లంటి లక్ష్మి విజయాన్ని గొప్పతనాన్ని అందరికీ చెప్పాలనే ఉన్నాను అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. చారుకేశ, లక్ష్మి గురించి ఇలా మాట్లాడుతుంది నువ్వేనా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. లక్ష్మి గొప్పతనం ఏంటో తెలిసిన తర్వాత లక్ష్మి నా కూతురు లాంటిదని అనుకుంటున్నాను అక్క అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. లక్ష్మి తన మంచితనంతో అందరినీ కూడా మెల్లమెల్లగా ఆకట్టుకుంటుంది. అందరూ కూడా లక్ష్మి గొప్పతనం తెలుసుకుంటున్నారు. పద్మాక్షి వదిన అత్తయ్య కూడా లక్ష్మి గొప్పతనాన్ని తెలుసుకుంటే అదే చాలు అని చెప్పి యమున అంటుంది. ఏదో ఒకరోజు లక్ష్మి గొప్పతనం వాళ్ళకు వాళ్ళకు కూడా అర్థమవుతుందిలే వదిన, దేనికైనా సమయం రావాలి కదా అని చెప్పి వసుధ అంటుంది. కరెక్ట్గా చెప్పావు వసుధ. సరే విహారీ ఫ్రెష్ అయ్యాడో లేదో వెళ్ళి భోజనానికి పిలువు వసుధ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే వదిన అని చెప్పి వసుధ విహారీ రూమ్ దగ్గరకు వెళ్తుంది. విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా విహారీ ఆలోచిస్తూ ఉంటే వసుధ విహారీ దగ్గరకు వెళ్ళి, విహారీ నీలో నువ్వే మదన పడిపోతున్నావా అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నువ్వు లక్ష్మి మెడలో మా అందరికీ తెలియకుండా ముందే తాళి కట్టావని తెలుసు విహారీ, అందుకు గాను నీతో నువ్వే ఘర్షణ పడుతున్నది తెలుసు, నీ తలరాతను ఎదురిస్తూ నువ్వు పడుతున్న సంఘర్షణ తెలుసు. లక్ష్మికి న్యాయం చేయాలో సహస్రకు న్యాయం చేయాలో అర్థం కాక నీలో నువ్వే మదన పడుతున్నావని నాకు అర్థమవుతుంది విహారీ అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. ఇక విహారీ వసుధ ముందు మోకాళ్ల మీద కూర్చొని, నన్ను క్షమించండి అత్తయ్య, నేను నిజం చెప్పలేకపోయాను, పరిస్థితులు నన్ను ఇబ్బంది పెట్టినా కూడా నేను లక్ష్మి మీద ప్రేమను చంపుకోలేకపోయాను.
ఆ సమయంలోనే అందరికీ నిజం చెప్పేద్దాం అనుకున్నాను. కానీ సహస్ర చావు బతుకుల మధ్య పోరాడుతుంది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో సహస్ర మెడలో తాళి కట్టాను. రెండు ముళ్ళు మాత్రమే వేయగలిగాను. మూడో ముడి వేయలేదత్తయ్య, ధైర్యం సరిపోలేదు అని విహారి అడుగుతూ ఉంటాడు. ఏంటి విహారి నువ్వు చెప్పేది? సహస్ర మెడలో నువ్వు మూడు ముళ్ళు వేయలేదా అని వసుధ అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఎంతో కష్టం మీద రెండు ముళ్ళు మాత్రమే వేయగలిగాను, మూడో ముడి వేయలేదు అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. అసలు నీకు సహస్రకు జరిగింది పెళ్ళే కాదు విహారి. పెళ్లి ప్రమాణాలు జరగకుండా, వేద మంత్రాలు లేకుండా, ఏడడుగులు వేయకుండా, అగ్నిహోత్రం లేకుండా, అప్పగింతలు లేకుండా, పాణిగ్రహణం చేయకుండా, మూడు ముళ్ళు వేయకుండా జరిగింది పెళ్ళని ఎలా అంటారు విహారి అని వసుధ అడుగుతూ ఉంటుంది. సహస్రను ఎప్పటికీ నా భార్యగా అంగీకరించలేను. అందరికీ త్వరలోనే సహస్ర మెడలో మూడు ముళ్ళు వేయలేదని నిజం చెప్పేస్తాను. లక్ష్మి మెడలో నేను మూడు ముళ్ళు వేశానని, లక్ష్మినే భార్యగా అంగీకరిస్తున్నానని నిజం చెప్పేస్తాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. విహారి, నువ్వు చెప్పిన ఆలోచన బాగానే ఉంది, కానీ నువ్వు నిజం చెప్పడం వల్ల ఇంట్లో జరిగే పరిణామాలేంటో తెలుసా అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. లక్ష్మి వీటన్నిటి గురించి ఆలోచించే నీకు దూరంగా ఉంటుంది అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. లక్ష్మి నా గురించి, ఈ కుటుంబం గురించి ఎంతగానో ఆలోచిస్తుంది అత్తయ్య, కానీ నేను లక్ష్మి గురించి కొంచెం కూడా ఆలోచించట్లేదు. లక్ష్మి గురించి అందరికీ చెప్పేస్తాను, లక్ష్మే నా భార్యని నిజం చెప్పేస్తాను అని విహారి అంటూ ఉంటాడు. వద్దు విహారి, దేనికైనా సమయం రావాలి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా సహస్ర దూరం నుంచి వింటూ ఉంటుంది. నేను ఇంత కష్టపడి బావతో మూడు ముళ్ళు వేయించుకుందామనుకున్నాను, కానీ బావ నా మెడలో మూడో ముడి వేయలేదా, రెండు ముళ్ళు మాత్రమే వేశాడా అంటే మా ఇద్దరి మధ్య జరిగింది పెళ్ళే కాదా అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఇంత కష్టపడినా ఫలితం దక్కలేదు అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటుంది. నేను బావను మోసం చేసి తాళి కట్టించుకున్నా అనుకున్నాను, కానీ దేవుడు నాకు ఈ విధంగా శిక్ష వేశాడా? బావ నాకు ఎప్పటికీ సొంతం కాడా, ఆ లక్ష్మికే సొంతమా అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి సహస్ర సహస్ర భోజనానికి రావే అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే విహారి, నువ్వు ఎక్కువగా దేని గురించి ఆలోచించకు, రా విహారి, నిన్ నువ్వు కూడా భోజనానికి అని చెప్పి వసుధ పిలుస్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. అల్లుడు, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావేంటి అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అవును మావయ్య, నిజంగానే చాలా సంతోషంగా ఉన్నాను. ఈరోజు నా లైఫ్లో అనుకోని రోజు, నేను అనుకున్నది సాధిస్తున్న రోజు అని విహారీ చెప్తూ ఉంటాడు. అదంతా కూడా మా లక్ష్మి వల్లే కదా అని చారుకేశ్ అంటాడు.
అవును మావయ్య, లక్ష్మి వల్లే ఇదంతా సాధ్యమైంది, నేను ఈరోజు ఇంత సంతోషంగా ఉండగలిగాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును, లైవ్లో మేము చాలాసేపు వెయిట్ చేశాము, ప్రజెంటేషన్ ఇవ్వటానికి ఎందుకు ఆలస్యమైంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, నేను కూడా అడుగుదాం అనుకున్నాను, మర్చిపోయాను. ఎందుకు నువ్వు ఆఫీస్కి అంత లేటుగా వచ్చావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అది విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవునమ్మా లక్ష్మి, నువ్వు ఆఫీస్కి వచ్చినప్పుడు నీ తలకి బ్లడ్ కూడా ఉంది, అసలు ఏం జరిగింది అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. నేను ఆటోలో వస్తూ ఉంటే ఆటో డ్రైవర్ నన్ను ఆఫీస్కి కాకుండా వేరే రూట్లో తీసుకెళ్లాడు, అతని నుంచి తప్పించుకొని వచ్చేసరికి ఆలస్యమైంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటి లక్ష్మి, అందుకే నిన్ను ఎప్పుడు కూడా ఆఫీస్కి నాతో రమ్మంటున్నాను, నాతో తీసుకెళ్తా అంటే నువ్వు రావట్లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏం అవసరం లేదు విహారీ, అవసరమైతే దానికోసం మళ్ళీ డ్రైవర్కి ఇచ్చి కారు పంపించు, అంతేకాని నీతో అది రావటం ఏంటి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అందరం ఒకే ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్తున్నాం, ఒకే కారులో వెళ్తే తప్పేంటి అని చెప్పి పద్మాక్షిని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మిని చూసి అందరూ పనిది అనుకోరు విహారీ, నీ భార్య అనుకుంటారు. అలా అనుకోవటం నాకు ఇష్టం లేదు, అందుకే లక్ష్మిని ఆటోలో వెళ్ళమని చెప్తుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మిని ఎవరు పనమ్మాయి అంటానికి వీల్లేదత్తయ్య, ఈ రోజు నుంచి వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్కి లక్ష్మినే ఎండి, రేపే లక్ష్మిని ఎండి చైర్లో కూర్చోబెడతాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, ఎండి చైర్లో కూర్చోవాల్సింది సహస్ర కదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్రకు లక్ష్మికి మధ్య ఒక చిన్న కాంపిటీషన్ పెట్టానత్తయ్య, ఆ కాంపిటీషన్లో సహస్ర ఓడిపోయింది, లక్ష్మి గెలిచింది, అలాంటప్పుడు ఎండి లక్ష్మియే కదా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నాకు ఎండి పోస్ట్ వద్దు విహారీ గారు, నాకు మామూలు జాబ్ చాలు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా అనకు లక్ష్మి, ఎవరికి ఎలాంటి పోస్ట్ ఇవ్వాలో నాకు తెలుసు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర భోజనం మీద నుంచి కోపంగా లేచి వెళ్ళిపోతుంది. సహస్ర సహస్ర అని పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. సహస్ర వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇక పద్మాక్షి కూడా సహస్ర వెనుకే వెళ్తుంది. ఒసే సహస్ర ఏంటే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావ నాకంటే ఆ లక్ష్మికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడమ్మా, అది నేను తట్టుకోలేకపోతున్నాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. నేను కూడా అదే తట్టుకోలేకపోతున్నాను సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామమ్మా, ఏం చేసి లక్ష్మిని బావ నుంచి దూరం చేయాలి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మిని మనం ఏం చేసి కూడా విహారీ నుంచి దూరం చేయలేము సహస్ర. నేను రౌడీలను ఫోర్స్ చేసి మరీ లక్ష్మిని కిడ్నాప్ చేపిద్దామనుకున్నాను, కానీ చిన్న మిస్ కమ్యూనికేషన్ వల్ల రౌడీలకు లక్ష్మి ఫోటో బదులు నీ ఫోటో వెళ్ళింది. నిన్ను రౌడీలు కిడ్నాప్ చేశారు, అందుకే నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వటానికి ఆలస్యంగా వచ్చావు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఆ లక్ష్మి ప్రజెంటేషన్కి రాకూడదని చెప్పి నేను కూడా ఒక ఆటో డ్రైవర్కి డబ్బులు ఇచ్చాను అత్తయ్య, వాడే లక్ష్మిని అడ్డుకున్నాడు, లక్ష్మి అందుకే ఆలస్యంగా వచ్చింది అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఈ మాటలను విహారి వింటాడు. అంబిక అత్తయ్య, సహస్ర మీరిద్దరు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా అని విహారి అంటూ ఉంటాడు. బావ మొత్తం వినేశాడా, అందుకే మన ఇద్దరిని అరుస్తున్నాడా అని సహస్ర అంబిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మేమేం చేశాం బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. మీరు మాట్లాడుకుందంతా వినేశాను సహస్ర, లక్ష్మిని ప్రజెంటేషన్ ఇవ్వకుండా లేటుగా రావాలని చెప్పి రౌడీలను పురమాయించారా, మీరు తీసుకున్న గోతిలో మీరే పడ్డారా సహస్ర అని విహారి అంటూ ఉంటాడు. అది కాదు బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, సహస్ర నీకు చేతనైతే ఎవరికైనా ఏదైనా సహాయం చెయ్యి, ఇలాంటి పనులు చేసి నాకు కోపం తెప్పించకు అని చెప్పి విహారి అంటాడు. అది కాదు బావా ప్లీజ్ నేను చెప్పేది విను అని సహస్ర చెప్తూ ఉంటుంది. దేవుడు మంచి వాళ్లకు ఎప్పుడూ మంచి చేస్తాడు అంటారు, అది నిజమని నిరూపణ అయ్యింది సహస్ర అని చెప్పి విహారి అంటాడు. లక్ష్మి ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయాలనుకోదు, అందుకే దేవుడు లక్ష్మికి మంచి చేశాడు అని విహారి చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి బావా, మేము మంచి వాళ్ళం కాదుము, ఎప్పటికీ ఎవరో ఒకరికి అన్యాయం చేస్తామనేనా నువ్వు అనేది అని చెప్పి సహస్ర విహారిని అడుగుతూ ఉంటుంది. మీరు చేసింది అన్యాయమే కదా, చెడే కదా అని చెప్పి విహారి అంటాడు. బావా ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు, ఎలాగైనా సరే వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ని లీడ్ చేయాలనుకున్నాను, అందుకే లక్ష్మి ఆలస్యంగా రావాలని కోరుకున్నాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. టాలెంట్తో ఎదగాలి కానీ ఒకరిని కావాలని తొక్కి పడేయాలని చూడకూడదు సహస్ర, నువ్వు చేసిన తప్పుకు ఎప్పటికీ నిన్ను క్షమించను అని చెప్పి విహారి కోపంగా వెళ్తూ ఉంటే, బావా ప్లీజ్ బావా నేను చెప్పేది విను బావా అని చెప్పి సహస్ర పిలుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.